Welcome to A P Akhilapaksham news. పరమ సముద్రం జలహారతికి విచ్చేసి కృష్ణమ్మ జలాలకు హారతిచ్చిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలిపిన తెలుగుదేశం పార్టీ యూనిట్ ఇన్ఛార్జి ఎస్ వల్లియప్ప. ఈయన పైపాల్యం పంచాయతీ నందు బూత్ ఏజెంట్ గా, వార్డు సభ్యులుగా, పంచాయతీ పార్టీ అధ్యక్షులుగా, సర్పంచ్ గా సేవలందించారు. కుప్పం నియోజకవర్గంలోని గడిచిన ఎలక్షన్ లో పన్నెండు వందల నలభై ఎనిమిది ఓట్లు అత్యధిక మెజారిటీ తీసుకురావడానికి కృషి చేశారు. నారా చంద్రబాబు నాయుడు సతీమణి నారా భువనేశ్వరిపై పాల్యం పంచాయతీని దత్తత తీసుకోవడం జరిగింది అని తెలిపారు. కుప్పం ప్రజలు చిరకాల కోరిక హంద్రీనీవా కాల్వ ద్వారా నీరు అందించినందుకు కుప్పం నియోజకవర్గ ప్రజలు, రైతులు అందరూ రుణపడి ఉంటారని తెలియజేస్తూ అనంతరం ఎస్ వల్లియప్పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రసంగించారు.
మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, మన భువనేశ్వరి మేడం గారికి నా యొక్క నమస్కారాలు. అది పైపాలెం గ్రామ పంచాయతీ. నా పేరు వెల్లప్ప. సారు వెయ్యి తొమ్మిది వందల ఎనభై తొమ్మిదినే కుప్పం వచ్చినప్పుడు నేను ఫస్ట్ బూత్ ఏజెంట్. సార్ వచ్చి బూత్ ఏజెంట్లు రెండు మహాల చాక్లెట్ ఇచ్చి భుజం తట్టారు. ఆ రోజు నీకు ఒకే పార్టీ ఒకే జెండాలో పనిచేస్తా ఉన్నా నేను. బూత్ ఏజెంట్ అయినాక పార్టీ అధ్యక్షులుగా పనిచేశాను. పార్టీ అధ్యక్షులు అయినాక సర్పంచ్గా పనిచేశాను. సర్పంచ్ అయినాక ఎంపీటీసీగా పోటీ చేశాను. దాన్ని సార్ వద్దనేశారు. మళ్ళా యూనిట్ ఇన్ఛార్జ్గా పనిచేసి నా యూనిట్ ప్రజలు మంచి మెజార్టీ తెచ్చాను. కానీ చంద్రబాబు పథకాల వల్ల మంచి మెజార్టీ వచ్చింది. కానీ ఎంత చంద్రబాబు ఏది చేసినా, ఏ గ్రామానికి వెళ్ళినా మొత్తం చంద్రబాబు నాయుడు చేసిన పనులే కంటికి కనబడుతుంది. ఇప్పుడు ఏంద్రంటే అందరి నీళ్లు, కృష్ణా జలాలు ఎక్కడ, కుప్పం ఎక్కడ, ఆ అందరి జలాల నీళ్లు వస్తా ఉంటే అందరూ రైతులు ఆనందం ఉంటారు. ఈ ఐదేళ్ళు అన్ని చెరువుకు నీళ్లు నిలిపి ప్రతి ఇంట్లోనూ చంద్రబాబు నాయుడు ఫోటో ఉంటుంది. అది నా నమ్మకం ఖచ్చితంగా ఉంటుంది. ఒక్కొక్క రైతు బోరేస్తే వెయ్యి అడుగులంటే కూడా నీళ్లు రాకుండా ఉంది. ఆ బాధ ఏమంటే ప్రతి రైతుకు తెలుసు. ఇప్పుడు ఈ నీళ్లు వస్తే అన్ని చెరువులు నిండితే మంచి పంట చేస్తే చెన్నై మార్కెట్ గాని అదిరిపోతుంది. మన కుప్పం పంట అంటే ఏ పంట అయినా కానీ చంద్ర కుప్పం పంటనే పూలు గాని తరకారు గాని ఏదైనా మన కుప్పం అంటే ఒక బ్రాండ్గా ఉంటుంది. అదే ఎయిర్పోర్ట్ వస్తే, అదే కార్గో వస్తే ఏ పంట చేయాలని ఉద్యానవన పంటలు గాని అగ్రికల్చర్ పంట గాని మెజార్టీ తెచ్చాను. మా గ్రామాన్ని మేడం గారు దత్తతకు తీసుకున్నారు. మంచి పనులు, రోడ్లు, సీసీ రోడ్లు అన్ని పనులు జరుగుతా ఉంది.
మా గ్రామానికి తారు రోడ్డు ఐదు కోట్లతో వేసేశారు. మళ్ళీ ఇప్పుడు సీసీ రోడ్డు కూడా వర్కులు జరుగుతా ఉంది. మళ్ళీ మూడు బోర్లు వేశారు, గ్రామానికి నీళ్లు కూడా అందించారు. ఇప్పుడు కృష్ణా జలాలు ఎక్కడ? కృష్ణా జలాలు మన శ్రీశైలం నుండి సుమారు ఏడు వందల యాభై కిలోమీటర్లు ఇంకా ఆనింకా ముప్పై ఆరు పంపింగ్ పెట్టి సుమారు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసి కుప్పానికి నీళ్లు వస్తుందంటే అందరూ రైతులు ఆనందోత్సవంతో వస్తున్నారు. ఈ పని ఆ అన్ని చెరువులకు ఈ నాలుగైదేళ్లు అనుసంధానం చేసి అన్ని చెరువులు నీళ్లు వదిలితే ప్రతి ఇంట్లోనూ చంద్రబాబు నాయుడు ఫోటో ఉంటుంది. చంద్రబాబు గుర్తున్నట్లు మంచి పని ఈ రోజు చేశారు. మన ఇంటి దేవుడు ఎలా మొక్కుతామో చంద్రబాబు నాయుడు గారి ఫోటో ప్రతి ఇంట్లోనూ కొలుస్తారని నమ్మ నమ్మ నా పైన నాకు నమ్మకం ఉంది. రేపు చంద్రబాబు సారు పరమసముద్రానికి జలహారతి కోసం వస్తారు. మా గ్రామం తరపున కూడా నా యూనిట్ తరపున సుమారు ఐదు వందల మంది వచ్చి జలహారతిలో పాల్గొని సారుకు మేడం గారికి స్వాగతం పలుకుతూ శుభాకాంక్షలు తెలుపుతున్నాము. జై జై చంద్రబాబు, జై లోకేష్.